నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెన్నా ఫ్యాన్షన్ త్రివేణి మనం మాట్లాడుదాం నా నా ఫ్రామో ఇల్లంత ఓకే చేశారా నా అబడే అది అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనమారో మాట్లాడేదైతే వాడు ఈయలేదు నా శాంతి థియేటర్ అంటే ఈయలేదు హ్మ్ వాడు గలాట్ గరిగినన్నా తో దవడితే ఈయన అంటే ఈయలేదు నా ఏ విషయాలు ఇప్పుడు తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన అది పర్మిషన్లు లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు లేనో మరి మధ్య వాడు జూనేగా ఆపిస్తున్నాడు ఏదైనా ఎందుకు కానీ మరి ఏ నాకే నా కష్టమే కదా లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజా కొడుకోడు మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనం అయితే ఆపోయేట నువ్వు చెప్పినట్లు బుద్ధ మూసుకుంటా ఫుక్క నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారా నువ్వు నేనే నేను ఎవరన్నా ఏపీ స్టేర్ రోడ్ వేస్తా సినిమా సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టేర్ రోడ్ సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్లా నువ్వు నేను ఎవరన్నా ఏపీ నాకు సంబంధం లేదు సరే బుక్ చేపిస్తా చూడే మామూలు నేను సినిమా పోయేవాడు నేను ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేను సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా బుక్క పకిట్ల నుంచి కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకిట్ల నుంచి కొడుకోడు సినిమా ఆడదు ఆడదు సినిమా ఆడు సినిమా మనమే చేస్తున్నాం ఆడకపోతే ఆడుకునేది ఆడదు నా నాకు తెలియకుండా ఎట్లా ఆడతాదో సినిమా మనమేం దాంట్లో ఏం లేమునా మనకేం మనకేం సినిమా మనమే సినిమా నేను ఎమ్మెల్యే అనంతపూర్ ఎమ్మెల్యే నేను నా ఏం తెల్దానా ఆడు ఆడుదు సినిమా ఆడదు బుక్కకు పకిట్ల నుంచి కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదాం అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మ్ ఇస్తు నిలిపిస్తున్నా మనకెందుకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొని ఉంటావా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించి అందరిని సరే